రోడ్డు నాలా కబ్జాపై రైతుల ఆందోళన, గంటపాటు రైతుల నిరసన. ఫామ్ల్యాండ్ పేరుతో నాలా మరియు రోడ్డు కబ్జా చేసిన ఎలక్ట్రిషన్ డిపార్ట్మెంట్కు చెందిన కొంతమంది సిబ్బంది. ఇంతకుముందు రోడ్డు, నాలా ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఉండాలి రైతుల డిమాండ్. వర్షాకాలంలో గలగల పారే వర్షపు నీరు చెరువులోనికి పోనివ్వకుండా ఎలక్ట్రిషన్ డిపార్ట్మెంట్కు చెందిన కొంతమంది సిబ్బంది ఫామ్ల్యాండ్ పేరుతో రోడ్డు కబ్జా చేస్తున్నారని గంటపాటు రైతులు రోడ్డుపై కందకం తీసి ఆందోళన చేశారు. వివరాల్లోకి వెళ్తే రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల పరిధిలోని నేదునూరి గ్రామంలో ఎలక్ట్రిషన్ డిపార్ట్మెంటుకు చెందిన కొంతమంది ఉద్యోగస్తులు సల్లోంబాయి సంబంధించిన 70 ఎకరాల భూమి కొనుగోలు చేశారు. అయితే వర్షపు నీరు ప్రవహించే రోడ్డుకు రెండు వైపులా నాలాలు ఉన్నాయి. అయితే నాలాలు ఉన్న నాలాలను మట్టి పోసి కబ్జా చేసి సిమెంటుతో ప్రహరీ గోడ నిర్మాణం చేపడుతున్నారు. రోడ్డు నుంచి రైతులు వారి పంట పొలాలకు పోకుండా ఎలక్ట్రిషన్ డిపార్ట్మెంట్ యొక్క కొంతమంది ఉద్యోగస్తులు రోడ్డును కబ్జా చేయడంతో ఆదివారం కందుకూరు మండలం నేదునూరు గ్రామానికి చెందిన రైతులు మాజీ ఎంపీటీసీ ఉన్ని వెంకటయ్య, కళావత్ కృష్ణానాయక్ ఆధ్వర్యంలో రైతులు ఆందోళన చేశారు. ఊరి బయట జేసీబీతో కందకం తీసి ఆందోళన చేశారు. రోడ్డును కబ్జా చేసిన వారిపై అధికారులు, పోలీసులు వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని కేసులు నమోదు చేసి తక్షణమే వారిని అరెస్టు చేయాలని కోరుతూ గంటపాటు ఆందోళన చేశారు. 100 సంవత్సరాల నుండి రోడ్డుకు ఇరువైపులా వర్షపు నీరు కొత్త చెరువులో వెళ్ళడానికి ఇరువైపులా నాలాలు ఉన్నాయి. ఓ పక్క నాలాలో మట్టి పోసి కబ్జా చేసి సిమెంటుతో ప్రహరీ గోడ నిర్మాణం చేపడుతున్నారు. గతంలో ఎలాగ ఉందో అదే విధంగా రోడ్డు ఉండాలని కోరారు. విషయం తెలుసుకున్న ఎలక్ట్రిషియన్ డిపార్ట్మెంట్ ఉద్యోగస్తుల సంఘం నాయకులు శివాజీ మాట్లాడుతూ రోడ్డు గతంలో ఎలాగ ఉందో అదే విధంగా ఉంటేనే బాగుంటుందని రైతులు కోరుతున్నారు. దడలపైన రైతుల విలువైన పంట పొలాలు ఉన్నాయి. ఇప్పటికైనా స్పందించి నాలాలు కబ్జా చేయకుండా ప్రహరీ గోడలు నిర్మించుకోవాలని తెలిపారు. ఎలక్ట్రిషియన్ సంఘం నాయకులు శివాజీ మాట్లాడుతూ గతంలో ఏ విధంగా ఉండిందో అదే విధంగా రోడ్డు నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.